పొదిలిలో శాంతియుతంగా నిరసన తెలుపుతున్న మహిళలపై వైసీపీ సైకోల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు మంత్రి లోకేష్ ప్రకటన విడుదల చేశారు. పోలీసులపైన రాళ్లు రువ్వటంపై మండిపడ్డారు. జగన్ రెడ్డి గారు మొన్న తెనాలి గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్లకు ఓదార్పు యాత్ర చేశారు. ఇప్పుడేమో తల్లిలా గౌరవించాల్సిన మహిళలను వేశ్యలని కారు కూతలు కూసిన వారికి మద్దతుగా నిలుస్తున్నారని లోకేష్ మండిపడ్డారు. సొంత తల్లి చెల్లిని మెడపెట్టి బయటకు గెంటేసి కోర్టుకు ఈడ్చారని విమర్శించారు. సొంత చెల్లి పుట్టుకపై దుష్ప్రచారం చేయించిన మీరు మహిళలను గౌరవిస్తారని ఆశించడం అత్యాశేనని వ్యాఖ్యానించారు. మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను పొదిలిలో మహిళలపై వైసీపీ నేతలు చేసిన దాడికి జగన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని లోకేష్ డిమాండ్ చేశారు. మహిళలు పోలీసులపై రాళ్లదాడి చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షిస్తామని మంత్రి హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ మూకలు రెచ్చిపోయారు. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలను సమర్థించిన జగన్ క్షమాపణ చెప్పాలంటూ మహిళలు నల్ల బెలూన్లు, ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో మహిళలపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వారు. ఈ దాడిలో ఇద్దరు మహిళలు సహా పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. సాక్షి ఛానల్లో అమరావతి మహిళలను కించపరిచేలా చేసిన వ్యాఖ్యలను సమర్థించిన జగన్ క్షమాపణ చెప్పాలని మహిళలు పొదిలిలో డిమాండ్ చేశారు. చిన్న బస్టాండ్ వద్ద మహిళలు ప్లకార్డులు, నల్ల బెలూన్లతో నిరసన తెలిపారు. జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నిరసన తెలుపుతోన్న మహిళలపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వగా పలువురికి గాయాలయ్యాయి. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి అక్కడి నుంచి పంపించారు.
జగన్ పొదిలి పర్యటనను వ్యతిరేకిస్తూ కొనకనమిట్ల కూడలిలో మహిళలు నిరసనకు దిగారు. ఆడబిడ్డలపై అసభ్య వ్యాఖ్యలను సమర్థించిన జగన్ ఏం ఉద్ధరించాలని పొదిలి వచ్చారని మహిళలు నిలదీశారు. రహదారి పక్కన నిల్చొని నిరసన తెలుపుతున్న మహిళలపై రాళ్ల దాడి చేయడం సరికాదన్నారు. ఆడవారి పట్ల గౌరవం లేని జగన్ అండ్ సైకో బ్యాచ్కు ప్రజలు బుద్ధి చెప్పినా సిగ్గు రాలేదని మండిపడ్డారు.